హలో అందరికీ, welcome back to my channel Mee lo Sangeetha. Today అండి శారీ డ్రాపింగ్ ఫోల్డింగ్ ఎలా చేయాలో చూపిస్తా.
చీరలోని గొప్పతనం తెలుసుకో,
బ్యూటీషియన్ ఫీల్డ్లో శారీ డ్రాపింగ్ అనేది మెయిన్ థింగ్ అండి. ఇప్పుడు మీకు ఎలా చేయాలో క్లియర్గా మీకు వీడియోలో మాత్రం చూపించేస్తా, వచ్చేయండి.
ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో.
మీ అందరి కోసం శాంపిల్గా ఈ పట్టు శారీ అయితే ఫోల్డింగ్ చేస్తా చూడండి.
సింగారమనే గాత్రంతో చేసింది చీర, ఆనందమనే రంగులనే అద్దింది చీర, మమకారమనే మగ్గంపై నేసింది చీర. చీరలోని గొప్పతనం తెలుసుకో,
ఫస్ట్ అయితే మనం పళ్ళుని తీసేసుకొని మన పళ్ళు ఫోల్డింగ్ దగ్గర నుంచి లైట్గా ఐరన్ అయితే చేసేయాలండి.
ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో.
శారీ కొంగుకు వచ్చేసి మనం ఎన్ని ఫిల్స్ అయినా పెట్టుకోవచ్చండి. పర్సనాలిటీని బట్టి మనం ఎన్ని ఫిల్స్ పెట్టుకోవాలన్నది మనమే చూసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసేసుకొని ప్రతి ఫోల్డింగ్కి ముందు 3 ఇంచెస్ గ్యాప్లో చూసుకొని ప్రతి ఫోల్డింగ్ చేసేటప్పుడల్లా మనం ఐరన్ చేస్తూ ఫోల్డింగ్ అయితే పెట్టాలి, మర్చిపోకండి. మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత కాస్ట్లీ వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసుకున్నా కూడా చీప్ అండ్ బెస్ట్ శారీలో వచ్చేంత లుక్కు ఏ డ్రెస్లో కూడా రాదండి. ఇదైతే 100% నిజం.
మడికట్టుతో నువ్వు పూజ చేస్తే గుడి వదిలి దిగివచ్చును దేవుడు. ఎంకి కట్టుతో పొలం పనులు చేస్తే సిరిలక్ష్మిని కురిపించును పంటలు.
చూసారా, ఐరన్ అయిపోయిన తర్వాత మొత్తం ఓపెన్ చేసేసి మనం కొంగు వేసే వైపు నుండి నిలబడి ఒక ఫోల్డ్ లోపలికి, ఇంకో ఫోల్డ్ బయటికి, ఒక ఫోల్డ్ లోనకి, ఇంకో ఫోల్డ్ బయటికి చూసుకొని ఎన్ని ఫిల్స్ వస్తాయో అన్ని ఫిల్స్ వరకు మనం క్లియర్గా దగ్గర నుండి పిన్స్ పెట్టుకొని ఇంకొకసారి ఐరన్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా క్లియర్గా, ఇగో ఇలా అని మాట.
చిన్న చీర కొంగులోన కన్న తల్లి ఉన్నది. చీరలోని
శారీ గ్రిప్ కోసం అయితే స్టాండ్కి శారీ కలిపి ఒక పిన్ పెట్టేసుకోండి. తర్వాత అదే లేయర్లో పిన్స్ మాత్రం మనకి ఎంత క్వాంటిటీలో కావాలో, మనకి ఎంత హైట్లో కావాలో, కొంగు ఎంత పొడవులో వేసుకుంటామో చెక్ చేసుకుంటూ ప్రతి దానికి ఒక పిన్ పెట్టుకుంటూ మాత్రం ఐరన్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. ఈ శారీ అయితే నాదేనండి, నేను చెక్ చేసుకుంటూ పిన్స్ పెడుతున్నాను. ఇలా చూసుకోండి మీరు కూడా.
అసలు మనం వింటున్న ఈ సాంగ్ అయితే ఎన్నిసార్లు విన్నా కూడా వినబుద్ధవుతూ ఉంటుంది గైస్. మనతోటే కొంత మార్పు అనేది రావాలి కాబట్టి మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, రాబోయే జనరేషన్ కూడా మనల్ని చూసే నేర్చుకుంటారు. కాబట్టి గైస్, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్, జాబ్కి వెళ్ళే లేడీస్ ఎవరైనా సరే అప్పుడప్పుడు పిల్లల ముందు, మెయిన్ థింగ్ ఆడపిల్లల ముందు శారీస్ని ఎలా కట్టుకోవాలి క్లూస్ అయితే తప్పకుండా పిల్లలకి ఇవ్వండి ఫ్రెండ్స్. కొంగు ఫిల్స్ అయిపోయినాక ఇలా ఫోల్డ్ చేసుకొని చక్కగా ఒకదాని పక్కన ఒకటి పెడుతూ మనకి ఎంత డిస్టెన్స్లో కావాలో ఎన్ని వస్తాయో మెయిన్గా చూసుకుంటూ దాన్ని చక్కగా ఐరన్ చేసేసుకుంటే అసలు మీరు శారీ డ్రెస్ వేసుకున్నట్టే వేసేసుకోవచ్చు గైస్.
విదేశాల వనితలకు సారె పోసి పంపేది భారతీయ సంస్కృతిని సగర్వంగా.
శారీ మెయిన్ స్టార్టింగ్ కట్టు చెంగు తీసుకొని మనం ఎంత డిస్టెన్స్లో చెక్కుతామో చూసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకొని దాన్ని ఒక ఇంచు ఒక జాన పొడవులో నుంచి చిన్న చిన్న ఫిల్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం చుట్టూరు ఎంత డిస్టెన్స్ అయితే శారీ క్లాత్ వదిలేస్తామో అంత డిస్టెన్స్ వరకు చిన్న చిన్న పిల్స్ ఎన్ని వస్తాయో అన్నీ చక్కగా ఒకదాని పక్కన ఒకటి పెడుతూ పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా చక్కగా ఒక టేబుల్ మీద పెట్టేసుకొని ఒకదాని పక్కన ఒకటి, మనం స్టార్టింగ్లో ఒకదాని మీద ఒక ఫిల్ వచ్చేటట్టు పెడతాం, కానీ కరెక్ట్గా అనుకుంటే మనం ఒకదాని పక్కన ఒకటి పెడుతూనే మనం పిన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పిన్స్తో ప్రిపేర్ చేసుకొని టేబుల్ మీద ఇలా పెట్టేసేసి మనం కొంచెం అక్కడ ఒక గ్రిప్ కోసం పిన్ పెట్టుకొని ఇంకో చింగు వైపుకి వచ్చి ఒకదాని పక్కన ఒకటి పెడుతూ ఒక లైన్లోకి శారీ ఫోల్డింగ్ కూడా ఈ కుచ్చుల ఫోల్డింగ్ మీదకే రావాలి కాబట్టి చాలా ఫినిషింగ్ అయితే నీట్గా ఇవ్వాలి. కాబట్టి మెల్లగా ఒక్కొక్క మడతని పెడుతూ ఉంచుకోవాలి ఫ్రెండ్స్.
కట్టి ఆడతనం పెంచుకో, సింగారమనే దారంతో చేసింది చీర, ఆనందమనే రంగులనే అద్దింది చీర, మమకారమనే.
ఆ ఫిల్స్ మీద నుంచి ఐరన్ అయితే మంచిగా చేసేసుకోవాలి. హీట్ మాత్రం మన టెంపరేచర్ని బట్టి శారీ క్వాంటిటీని బట్టే హీట్ పెట్టుకోవాలి. మరీ హీట్ అయితే కొన్ని శారీస్ డ్యామేజ్ అయిపోతాయి, చూసుకోవాలి గైస్. శారీ చెంగులు ఇట్లా రివర్స్లోకి వచ్చేటట్టు పెట్టుకొని మన శారీ ఫోల్డింగ్లోకి కట్టు చెంగు బ్యాక్ సైడ్ ఉండే క్లాత్ మొత్తాన్ని మనం ముందుకేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా డబల్ ఫిల్ట్ లాగా పెట్టేసుకొని మన శారీ కవర్ ఎంత పడుతుందో చూసుకొని దాంట్లో రైట్ సైడ్లో నుంచి కొంచెం, లెఫ్ట్ సైడ్లో నుంచి కొంచెం తీసుకొని మొత్తానికి దగ్గర ఫోల్డింగ్ చేసేయాలి. తర్వాత ఇలా తిప్పేసి కొంగు అర్జుని ముందుకు వచ్చేటట్టు చూసుకొని ఈ కొంగు చివరిని మాత్రం మనం లోపలికన్నా పెట్టచ్చు, ఇంకొక రౌండ్ అలా ముందుకు తిప్పేసి ఒక ఫోల్డ్ వేసేసి లోనకి చెక్ వేయచ్చు గైస్.
మడికట్టుతో నువ్వు పూజ చేస్తే
ఈ ఫోల్డింగ్ అయితే సూపర్గా వచ్చేసింది గాయస్. మీకు ఈ రీల్ కానీ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి గాయస్, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you the watching mini lock Mee lo Sangeetha.
జారు కట్టుతో పడకటింట చేరితే గుండె జారి చూస్తాడు పురుషుడు.
Thank you so much.